హాయ్ అండి, SaiLaxmi Fashions. ఇది వచ్చేసి లైట్ కలర్ శారీ అండి. ఈరోజు మగ్గం వర్క్లు, కంప్యూటర్ వర్క్ చూపిస్తానండి. ఒక రెండు ఫ్రాక్స్. ఇది వచ్చేసి లైట్ కలర్ అరిటాకు కలర్ అంటారు కదా, ఆ శారీ. దీంట్లో ఏదైతే ఫ్లవర్ ఉందో దాన్ని మనం బ్లౌజ్ చేసామండి. అయితే బ్లౌజ్ వచ్చేసి శారీలో ఇలా వచ్చిందండి. ఈ ఇది చూసారా, ఇది శారీలో వచ్చిన బ్లౌజే. ఇదేమో శారీలో వచ్చిన బుటీ, బ్లౌజ్లో వచ్చిన బుటీ, మనం వేసిన బుటీ ఇదండి. అదే ఫ్లవర్ని తీసుకొని క్రీపర్ లాగా ఇలా బ్యాక్ సైడ్ క్రీపర్ లాగా చేశానండి. అదే లోటసు, జర్దోజీ, శారీ కలర్ థ్రెడ్ పెట్టానండి, కట్దానా అదే అన్ని యూస్ చేసి ఇలా చెమ్కి కూడా యూస్ చేసామండి. ఎంత షైనింగ్, ఎంత నీట్గా ఉందో చూడండి వర్క్ వచ్చేసి. ఇలా బ్యాక్ సైడ్ ఒక బంచ్ లాగా ఇచ్చాను. రెండు హ్యాండ్స్ కూడా రెండు బంచెస్ ఇలా. అసలు ఎంత నీట్గా ఉందో చూడండి. అసలు శారీ బ్లౌజ్లో వచ్చిందా ఈ డిజైను అన్నట్టు ఉంది చూసారా, ఎంత నీట్గా ఉందో. ఫ్రంట్ వచ్చేసి ఫ్రంట్ ఒక చిన్న ఫ్లవర్, షోల్డర్ మీద చిన్న ఫ్లవర్ ఇచ్చాను. అసలు చాలా నీట్గా ఉందండి వర్క్. మన దగ్గర అన్నీ స్టిచ్ చేస్తామండి. లాంగ్ ఫ్రాక్స్, చిన్నపిల్లల ఫ్రాక్స్ అన్నీ స్టిచ్ చేస్తాం. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే చిన్న సబ్స్క్రైబ్ చేయండి. హాయ్, ఓకే. ఇది వచ్చేసి గ్రీన్ అండి, గ్రీన్ శారీ. ఇట్లా ఆల్ ఓవర్ బ్రొకెట్ లాగా వచ్చింది. దీనికి వచ్చేసి మొన్న మనం వీడియో పెట్టాం కదా, అదే ఒక కస్టమర్ చూసండి, అదే వర్క్ కావాలి నాకు, చాలా నీట్గా ఉంది ఆ వర్క్ అనేసి అదే వేయించుకున్నారండి. అసలు దీని మీద వస్తుందా నీట్గా అనుకున్నా కానీ అసలు ఎంత నీట్గా ఉందో చూడండి. అసలు ఆ వర్క్ సేమ్ అలానే వేసాము, ఎంత నీట్గా వచ్చిందో చూడండి. హ్యాండ్స్ కూడా అంతే. ఇది స్టిచ్చింగ్ అయ్యాక షార్ట్స్లో పెడతాను చూడండి. సేమ్ మొన్న పెట్టిన బ్లౌజే అదే. ఇది వచ్చేసి ఫ్రాక్ అండి. ఇది ఫైవ్ ఇయర్స్ పాపకి ఫ్రాక్, టూ మీటర్స్లోనే ఫ్రాక్ చేశానండి. కిందంతా ఇట్లా డిజైన్ వచ్చింది, కలంకారీ డిజైన్ లాగా వచ్చింది, కింద కట్ వచ్చింది. ఇది క్లాత్లోనే వచ్చింది. మనం వచ్చేసి ఇది దీన్ని ఫ్రాక్ లెహెంగా కమ్ ఫ్రాక్ లాగా డిజైన్ చేసాము. చిన్నపిల్లలు ఎక్కువ బ్లౌజ్ ఉంచుకోలేరు కదండి, దీనికి మగ్గం వర్క్ చేశాను. ఇది వచ్చేసి స్లీవ్లెస్ ఫ్రాక్ లాగా చేసి వెనక డోరీస్ పట్టుకోవడానికి కూడా డోరీస్ పెట్టానండి. రెండు డోరీస్ పెట్టాము. ఇక్కడ ఇది జిప్ ఇచ్చానండి, వెనక జిప్ ఇచ్చేసాను. ఇది ఫ్రాక్ మామూలుగా ఫ్రాక్ మీద మళ్ళీ మనం పిల్లలు బయటికి అట్లా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఫ్రాక్ మీద వేసుకోవడానికి ఇట్లా లెహెంగా బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఆలియా కట్టు పెట్టానండి. ఆలియా కట్టు, ఇది ఆలియా కట్ లాగా పెట్టి ఐరన్ ప్రిల్స్, ఈ క్లాత్ తోటే మనం ఐరన్ ప్రిల్స్ని ఐరన్ చేసాము. ఎంత నీట్గా వచ్చిందో చూసారా ఈ క్లాత్కి ఐరన్ ప్రిల్స్.
కింద ఆలియా కట్ ఇచ్చాను. ఇక్కడ నెక్ వచ్చేసరికి త్రీ పాయింట్ నెక్ పెట్టానండి. చిన్న పాపకి బాగుంటుంది నెక్. వర్క్ చూసారా అసలు మీరు ఒక్కసారి కనుక చూస్తే చూడండి వర్క్ ఎంత నీట్గా ఎంత ఫినిషింగ్ ఉందో అసలు. ఈ లవంగం స్టిచ్ అంటారు కదా అది, జరదోజీ అసలు ఎంత అంటే మన వర్కరు ఎంత నీట్గా చేస్తాడండి. హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ అండి. పఫ్ హ్యాండ్స్ కూడా ఇట్లా కట్టు పెట్టాను. కింద ఆలియా కట్ ఎలా పెట్టామో అలా, ఇలా మీకు ఇలా చూస్తే అర్థమవుతుంది. ఇలా కట్టు పెట్టాను, పఫ్ ఇచ్చానండి. పఫ్ కూడా చూసారా చక్కగా బుట్ట బొమ్మల బటర్ఫ్లైలా ఉంటారు పిల్లలు. చక్కగా ఎంత మంచి పఫ్ ఇచ్చాను. ఇది వచ్చేసి ఫ్రాక్ అండి. ఇది స్పేస్ సిల్కో ఆర్గంజానో ఏదో అంటారండి దీన్ని. ఇది ఈ క్లాత్ ఏమంటారు చిన్న కామెంట్ చేయండి, కామెంట్లో పెట్టండి. నాకు కొన్ని కొన్ని క్లాతులు తెలియట్లేదు. ఇది వచ్చేసి ఏ ఎంబ్రాయిడింగ్ ఉందండి, ఈ క్లాత్ మీద ఇలా ఎంబ్రాయిడింగ్ వచ్చింది. దీనికి కింద నేను ప్రిల్స్ పెట్టాను. ఇవి మనం పెట్టిన ప్రిల్సే కింద ఇలా జిగ్జాగ్ చేసి ప్రిల్స్ పెట్టాను. ఇక్కడ ఏదైతే కలర్ ఉందో ఈ ఈ కలర్ని మనం తీసుకొని లైట్ ఆరెంజ్ షేడ్ కలరు దాన్నే తీసుకొని నేను ఇక్కడ ప్లెయిన్ ఆర్గంజా క్లాత్ తీసుకొని ఇలా ఫ్లవర్ చేశానండి. ఫ్లవర్ ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి. ఇలా ఇలా ఫ్లవర్ చేసి ఇట్లా షోల్డర్ నుంచి త్రీ ఫ్లవర్స్ వచ్చేటట్టు ఇలా. అసలు ఎంత క్యూట్గా ఉందో చూడండి ఫ్రాక్. ఓకేనా? ఫ్లవర్ ఫ్లవర్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇలాంటి డిజైన్స్ ఇంకా ముందు చాలా వస్తాయండి. మీరు మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అసలు ఎలా ఉందో ఒక్కసారి కామెంట్ చేయండి. ఫ్రాక్ ఎలా ఉంది. మీకు కొరియర్ సర్వీస్ కూడా ఉందండి, నేను కొరియర్ కూడా చేస్తాను. మీకు ఎనీ క్లాత్ పంపించండి, నేను స్టిచ్ చేసి కొరియర్ చేస్తాను. ఎక్కడికైనా కొరియర్ ఉందండి. ఇది వచ్చేసి ఇక్కత్ కాటన్ అండి sari. Red and white black కాంబినేషన్లో అసలు చారీ చాలా సాఫ్ట్గా ఉందండి శారీ, ఇక్కత్ కాటన్. దీనికి వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. అయితే మనం ఏం చేసాము, ఇలా ఇలా డిజైన్ చేశానండి. సేమ్ ఈ వీవింగ్ స్టైల్ ఉంది కదా, ఈ వీవింగ్ స్టైల్నే నేను ఇలా డిజైన్ చేశాను. చూసారా ఎంత నీట్గా ఉందో వర్క్. అసలు ఒక్కసారి మీరు క్లియర్గా చూడండి, అసలు శారీలో వచ్చిందా బ్లౌజ్ అన్నట్టు నేను స్టిచ్ చేస్తానండి. వర్క్ అయినా సరే మనకి శారీకి కావాల్సినదే నేను స్టిచ్ చేస్తాను. అసలు నెక్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో, అలానే హ్యాండ్స్ కూడా.
ఇదండి టోటల్. అసలు ఎంత నీట్గా ఉందో చూడండి. ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ అండి. మెటీరియల్ క్లాత్ అండి. ఇది కాటన్ క్లా మెటీరియల్, మంగళగిరి కాటను. ఇది వచ్చేసి చున్నీ అండి. ఇది మెటీరియల్ని నేను ఎలా డిజైన్ చేశాను అంటే ఆలియా కట్టు, నైరా కట్టు వస్తుంది కదా, నైరా కట్టు. నైరా కట్ అంటే ఇది ఈ ఇక్కడ చూసారా, ఇక్కడ వరకు ఫ్రాక్ లాగా ఉంటుంది. ఇక్కడ నుంచి వచ్చేసరికి మనకి ఇది ఇంకా ఇట్లా కట్ వస్తుంది అనమాట. ఇది నైరా కట్టు. దీనికి వచ్చేసి నేను ఫ్రంట్ ఏం చేశానంటే వి వి షేప్ పెట్టాను. వి షేప్ పెట్టి బాల్స్ పెట్టాను. ప్యాంట్ కలర్ ఏదైతే ఉందో బాటమ్ కలర్ బాల్స్ పెట్టాను. హ్యాండ్స్కి కూడా బాల్స్ పెట్టాను. హ్యాండ్స్కి కూడా బాల్స్ పెట్టేసి ఈ we cut ఎంత నీట్గా అంటే మన దగ్గర ఇలా కూడా స్టిచ్ చేస్తాము అని చెప్పడం కోసం దీనికి వచ్చి నేను స్ట్రైట్ కట్ ప్యాంటే ఇచ్చానండి. Straight cut, straight cut pant. అసలు ఇది మామూలు మెటీరియల్ అండి. దీన్ని కూడా మనము ఇంత మోడల్గా ఇంత ఇలా చెయ్యొచ్చు అని చెప్పడం కోసం నేను చూపిస్తున్నానండి. మన దగ్గర అన్నీ అన్నీ స్టిచ్ చేస్తాం, లాంగ్ ఫ్రాక్స్ అన్నీ. ఇగోండి లోపల లైనింగ్ కూడా ఉంది. అన్నీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. డిజైన్స్ ఎలా ఉన్నాయి ఎలా అని ఒక చిన్న కామెంట్ పెట్టండి. వెనక చూసారా నెక్ డోరీస్ కట్టుకోవడానికి.